Hi friends, Narra sathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
పడుకుంటా సంతోషపడుకుంటా ఉన్నాపు వెన్నెలలో పూసి కాయంగా, అమాస వెన్నెలలో ఆగి కాయంగా,
వెన్నెల పూసి కాయంగా, అమాస వెన్నెల ఆగి కాయంగా,
ఉన్నాపు వెన్నెలలో పూసి కాయంగా, అమాస వెన్నెలలో ఆగి కాయంగా.
వెన్నెల పూసి కాయంగా, అమాస వెన్నెల ఆగి కాయంగా.
రమ్మంటే రానంది
నీ వలలో నేనే వీసేదు వెన్నెల పూసి కాయంగా, మాత వెన్నెల ఆగి కాయంగా.
పెద్దలకు తండ్రి రే వలలో
కన్నేరిద్దారు
తండ్రి
వలలో దాక్కున్నా మెరిసే వెన్నెల పూసి కాయంగా, అమాస వెన్నెల ఆగి కాయంగా.
దేశ దేశాలు తిరిగి వలలో దేశాలు తిరిగి దేశముల చూసి
వలలో దేవాగంగము వెన్నెల పూసి కాయంగా, అమాస వెన్నెల ఆగి కాయంగా.
రాజ్య రాజ్యాలు తిరిగి వలలో రాజ్యాలు తిరిగి రాజ్యముల చూసి వలలో రమ్మాదొరసాని.
వెన్నెల పూసి కాయంగా, అమాస వెన్నెల ఆగి కాయంగా.
ఉన్నాపు వెన్నెలలో పూసి
కాయంగా
అమాస వెన్నెలలో ఆగి కాయంగా.
ఆగి కాయంగా. వెన్నెల పూసి కాయంగా, అమాస వెన్నెల ఆగి కాయంగా.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనాల బేటికి వచ్చింది. పాపమున్నా తాగది, ఫలమున్నా తాగది, కక్కచ్చిన ఆగది, కలిగాల వచ్చిన తాగబోదు. ఆనాటి వారికి పుణ్యాన 9 గడియలైతే ఈనాటి వారికి పాపాన 9 నెలలు.
ఒకేసి గడియల్ల ఒకరింతలా, 2 గడియల్ల రేగువల్లు గోరె, 3 1 4 గడియల్ల వసంతులు వాసే, 5 గడియల్ల ఐసుళ్ళు పోసే, 6 గడియల్ల అరటి పళ్ళు, 7 గడియల్ల ఇలక పళ్ళు, 8 గడియల్ల ఎడవకున్న పిండం కుడికి వరలుతున్నది, కుడుకున్న పిండం ఎడవ వరలుతున్నది. 9 గడియల్ల తోరణవనాలు పెరమిన కాళ్ళ శివకుడవాయ గర్భ చేతులు సన్నవాయ శివకట్టు వదలాయ బట్టంత బస్పాయ బాలంత రూపమచ్చే. నవ 9 మాసాలు ఎప్పుడు నిండా వచ్చిన దాసోళ్ళు వెళ్ళిపోయిండు మంత్రసాని వాడల్ల మంత్రసాల తీసుకొచ్చటళ్లకు ఏడేడు పరదలు ఏనాడు కట్టిండ్రో కడుపు లోపల కన్న బిడ్డ నరమదేవాయలకు మహారాజు, అరమదేవాయలకు మహారాజు,
చాల్వై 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 చాల్వై
కడుపు లోపల కన్నా బిడ్డ ఎడమ ఎందుకులట కుడి నాలుగున్నర తల్లి పొట్ట అరగాయింది మంత్ర బలాలో బయట పడ్డారు.
బందరు బయట పడాలి
చక్కని బిడ్డారా ఉంటావంటే
చక్కని విడాలా ఉంటావటేనా
ఎవరెవ్వరు కళ్ళను సేరరు,
వారు వారు కన్నాలు
దాసి బిడ్డలు ధర్మకాంతాలు
రాజు బిడ్డలు ధర్మ కథలు.
బిడ్డనెత్తుకున్నారు. వరరరే తల్లి గర్భాన కొడుకు ఉడతారా అని కోటి సంబరపడ్డది ఆ తల్లి.
మూడు గడియలు మూర్ఛలు ఎందింది. బిడ్డనెత్తుకొని ఏడుగురు దాసి వాళ్ళు తడబెడి తడబెడి తానాలు పోసి అమ్మవారు హైమావతి కడుపు లోపల కొడుకు పుట్టాలని కోటి పూజలు చేసింది. తల్లి కడుపు లోపల కొడుకు పుట్టలేదు. తల్లి గర్భమందున మళ్ళా బిడ్డే పుట్టింది. ఈ బిడ్డను అతకపోయి కన్న తల్లి చేతులు పెడదామని ఏడుగురు దాసి వాళ్ళు ఇక దొరసని బెటీకి వాళ్ళు వస్తా ఉన్నారు.
వాళ్ళు వస్తా ఉన్నారు.
ఇక దొరసని బెటీకి వాళ్ళు వస్తా ఉన్నారు.
వాళ్ళు వస్తా ఉన్నారు.
ఏమిటమ్మా కన్న తల్లి హైమవతి,
ఏమిటమా కన్న తల్లి హైమవాది,
అమ్మా దాసిలారా,
ఏమిటమ్మా కన్న తల్లి హైమవతి,
ఏమిటమా కన్న తల్లి హైమవాది.
నీ బిడ్డ తోడను కొడుకు కావాలని తిరగని యాత్రలు తిరిగినవు, మునిగరాని గుండాలల్లా మునిగినవు, పచ్చని వృక్షాల చూసి పందిరేసి నోవినవు, తెల్లని రౌతుల చూసి దేవుడంట పూజలు కట్టినవమ్మా.
సాగాలు మల్లిగాడు సాది వీళ్ళకు
అమ్మా ఓ దాసిలాలా, అమ్మవో దాసిలాల, నా దాసి బిడ్డలాల,
తల్లి నీ అమ్మవో దాసిలాలా
అమ్మవో దాదిలాలా నా దాది బిడ్డలాలా, అమ్మవో దాదిలాలా,
అమ్మవో దాసిలాల, నా దాసి బిడ్డలాల, అమ్మవో దాసిలాల,
బిడ్డలాలా, అమ్మవో దాసిలాలా,
అమ్మవో దాదిలాలా నా దాది బిడ్డలాలా, అమ్మవో దాదిలాలా.
కొడుకన్నా ఉంటేనా బిడ్డన్నా ఉంటేనా కొడుకన్నా ఉంటేనా
కొడుకన్నా ఉంటేనా బిడ్డన్నా ఉంటేనా కొడుకన్నా ఉంటేనా.
ఏరమ్మా పిల్లలు ఎందుకునగానరారు, ఏరమ్మా పిల్లలు,
ఏరమ్మా పిల్లలు
ఏరమ్మా పిల్లలు ఎందున కానరారు, ఏరమ్మా పిల్లలు
ఏరమ్మా పిల్లలు ఎందుకునగానరారు, ఏరమ్మా పిల్లలు
ఏరమ్మా పిల్లలు ఎందుకు కానరారు ఏరమ్మా పిల్లలు
అమ్మవో దాసిలాల నా దాసి బిడ్డలాల
అమ్మవో దాసిలాలా
అమ్మవో దాసిలాల నా దాసి బిడ్డలాల అమ్మవో దాసిలాల
దాసి బిడ్డలాల ధర్మకాంతలాల నా గర్భాన కొడుకు పుట్టిండు, నా కొడుకు ఎక్కడ నాతో చెప్పు అన్నరాట.
ఇక తల్లి రావు హైమవతి హైమవతి,
ఏమైంది బిడ్డ?
తల్లిరావి హైమవతి హైమవతి
నీ బిడ్డ తోడ కొడుకు కాదు నా తల్లిరా,
బిడ్డ తోడ కొడుకు కాదే నా తల్లిలో
నీకు కొడుకన్న పుట్టలేదు ఓ మాయిరా,
కొడుకన్న ఊటలేదే ఓ మాయో.
నీ బిడ్డ తోడ కొడుకు పుట్టలేదు, మళ్ళా నీ బిడ్డ తోడ నీకు బిడ్డ పుట్టింది ఓ తల్లి హైమావతి.
శివ శివ సర్వే భగవంత.
నీ బిడ్డను చేతుల్ల పట్టు నా తల్లిరా,
నీ బిడ్డను చేతుల్లో పట్టు నా తల్లిరా,
బిడ్డను చేతుల్ల పట్టు నా తల్లిరా.
నీ బిడ్డను చేతుల్లో పట్టే నా తల్లిరా.
తప్పుడు అయిపోవతి దేవే అమ్మా.
అవునే, మీరు ఎవరికన్నా ఇస్తే ఏమైంది? ఆ మైనావతి, ఈ మైనావతి పాపం అంత తిప్పలో వచ్చింది, కొద్దిగా సాయం చేయరా?
బిడ్డనెత్తుకున్నది. ఓ యవ్వలలో
ఆగా సాయం చేయ. ఏ వాళ్ళు
నాదా మన గర్భాన కొడుకు పుట్టలేదు నాదో, బిడ్డ పుట్టిందని ఆ బిడ్డను తీసింది ఆ యొక్క భర్త ఎప్పటల్లకు రాదన్నడాట అమరంగ మహారాజు.
హా
బాబాబు హైమావతి దేవి, నువ్వు ఎందుకు బాధపడుతున్నవే?
హై హా
ఈ లోకం మీద అందరూ కొడుకుల కన్నోళ్ళు ఉన్నారా?
హా
మనలాంటి బిడ్డల కన్నోళ్ళు ఎంతో మంది ఉన్నారు. బిడ్డలు పుట్టిందని మనకు మాత్రం నువ్వు బాధపడకు బామా. మన ఎండి తిన్నోళ్ళ ఎత్తుకపోతారు, మన బంగారం తిన్నోళ్ళ మన బయట వారేస్తారమ్మా. ఇంత రూపాలు ఉన్నాయి, ఒంట్ల బలం ఉన్నాయా అని ఎన్నడూ సంబరపడద్దు, సంతోషపడద్దు. ఒంట్ల బలం పనికిరాదు, ఇంట్లో రూపాయలు పనికిరాదు బామా. అగ మనకేమో తక్కువ ఉన్నది, ఎండి తిన్నోళ్ళు ఎత్తుకపోతారు, బంగారం తిన్నోళ్ళు మనల్ని బయట వారేస్తారే బామా. ఈ బిడ్డలనే కొడుకు లెక్క సాదుకుందాము, కొడుకు లెక్క పెంచుకుందామా అని నువ్వు ఏడవకు బామా అని ఆ భార్యను ఓదార్చిండు రాచాన రాజు. ఆ భార్యను ఓదార్చి భవనాల లోపల ఏనాడు ఉంటున్నారో మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన మాత్రం ఆగదయ్యా.
హా
21 రోజు దగ్గరికి వచ్చింది. నాదా మన బిడ్డ పేరు పెడదామంటున్నది కానీ మనసులో మాత్రం బాధ పోతలేదు. రందిల పడ్డది, మనాదిల పడ్డది మనిషికి. రంది పెద్ద రోగం అన్నారు, పావు గరితే మందున్నది, తేలగరితే మందున్నది, 66 రోగాలకు మందున్నది కానీ మనాదికి మాత్రం మందు లేదవ్వా.
కొడుకు పుట్టకపాయే, కొడుకు పుట్టకపాయే నాని మనాదిల పడ్డది ఆ తల్లి హైమావతి దేవి. 21 రోజు నాడు ఆ బ్రాహ్మణులు వచ్చిండ్రు, వేద బ్రాహ్మణులు వచ్చి వాళ్ళ నేతుల్ల పంచంగాలు కడిగిండ్రు, తిథులు నక్షత్రాలు చూసిండ్రు.
హా
ఈ బిడ్డ బట్టి తల్లికి పేరత్తది, తండ్రికి పేరత్తది, ఎల్లేడు లోకాలల్ల వీళ్ళ పేరు స్థిరస్థాయిగా ఉంటదని పెద్ద బిడ్డ పేరు దైవావతి దేవైతే, చిన్న బిడ్డ పేరు దేవికారి పేరు పెట్టిండ్రు.
హా
పెద్ద బిడ్డ పేరు దైవావతి దేవి, చిన్న బిడ్డ పేరు దేవికారి పేరు పెట్టిండ్రు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత బిడ్డనెత్తుకున్నది, లాలిపాటలు వాడింది, జోపాటలు వాడింది.
హా
ఆగో రంజుల పడ్డ తల్లి చూడుండ్రి. ఆ రోజు ఆ వెన్న చుట్టూ శుక్రవారం చక్కని గడియల్లా ముత్యాల మరి పీట వేసుకొని బిడ్డనెత్తుకున్నది. 21 రోజు అయిపోయింది. 22వ రోజు నాడు చూడుండ్రి, ఎవరు చూడని గడియ లోపల అవలారా కలారా ఆలకించాడు తాతలారా అన్నలారా తమ్ముళ్ళారా అనుకునే బాంధవులారా, మనిషి అన్న తనువుకు మనము నిత్యం లేదు, ఎల్ల ఇంట్లో రేపు మంటే అన్నారు. అగో జరిగింది ఎవరమైనా చెప్పుతాము కానీ జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడాట. ఏ నిమిషానికి ఏమి జరుగుద్దో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదాట. నిందలేంది మాత్రం పొందకూడని, ఏదన్నా ఒక్క నింద పెట్టుకోనే భగవంతుడు మానవుల తీసుకొని పోతాడాట. ఎవరు చూడని గడియ లోపల గా తల్లి చూడు, ఆ తల్లి హైమావతి దేవికి ఒక్క కాలు మీదకెళ్ళి చేయి మీదకెళ్ళి బేలంత రోగము రావో దేవుడా,
ఓ దేవుడా,
బేలంత రోగము రావో దేవుడా.
దేవుడా,
ఆ తల్లి కట్టినారే
నారాయణ,
తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడా, అట్టం పాడిపోతుంది రాగో దేవుడా. ఇద్దరు బిడ్డలు చూసే ఆ తల్లిలో
ఇద్దరు బిడ్డలు నా తల్లిరా,
నా బిడ్డ, నా బిడ్డ దైవవాది,
నా బిడ్డరాయ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డరాయ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరా దైవవాది దైవవాది,
నా బిడ్డరాయ దైవవాది దైవవాది,
చిన్న బిడ్డ దేవికవ్వా దేవికవ్వా,
నా చిన్న బిడ్డ దేవికవ్వ దేవికవ్వ,
నా ప్రాణం వెళ్ళిపోతుందే బిడ్డరారా,
నా ప్రాణం వెళ్ళి పోతరా బిడ్డరాయో,
నన్ను అమ్మాని పిలవలేదే నా బిడ్డ,
నన్ను అమ్మని విలువలేదే నా బిడ్డ,
బిడ్డ నా శరీరలేదే నా బిడ్డ,
అయ్యో నా శరీరలేదే నా బిడ్డ,
నువ్వు ఆడేటి ఆటలే నా బిడ్డ,
నువ్వు ఆడేటి ఆటలే నా బిడ్డ,
నేను ఆటలు కూడా బిడ్డలారా,
నీ ఆటాలు చూడరానే బిడ్డలారా,
నేను పాడేది పాటలే బిడ్డలారా,
మీరు పాడేటి పాటలే బిడ్డలారా,
నేను పాఠాలు కూడా రాను నా బిడ్డ.
ఏ పాఠాలు చూడరానే నా బిడ్డ,
ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక బిడ్డ దైవవాది, ఇక బిడ్డ రావే బిడ్డ, చిన్న బిడ్డ దేవిక అవ్వ కరువు అయితే పువ్వ కరువే బిడ్డ, ఇక అవ్వగల్లా నాడు ఇక పువ్వు బిడ్డ, ఇక పాలగల్లా నాడు ఇక బాధవందరి బిడ్డ, మొగ పుడకాలాట ఇక తెగ పుడకల బిడ్డ, ఇక ఆడి పుడకల బిడ్డ, ఇక ఆగమ్మ పుడకాలు, ఇక నేను పోతా ఉన్నా.
యా బిడ్డ రావే బిడ్డ, యా బిడ్డ దైవవాది, యా బిడ్డ రావే బిడ్డ, ఇక చిన్న బిడ్డ దేవిగా, యా కరువే అయితే, యా బువ్వ కరువే బిడ్డ, యా అవగల్లా నాడు, యా బువ్వ అల్లరి బిడ్డ, యా పాలుగల్లా నాడు, యా పాశమల్లరు బిడ్డ, యా మొగ పుట్టుగాలాట, యా జగ పుట్టుకల బిడ్డ, యా ఆడి పుట్టుకల బిడ్డ, యా ఆగమ్మ పుట్టుకాలు, యా నేను పోతా ఉన్నా.
ఏ ఆడపిల్లలకైనా కన్న తల్లి ఉండాలి. కన్న బిడ్డలు 96 తప్పులు చేసిన గాని కన్న తల్లి ఉంటే తొడ కింద పెట్టుకొని దాచుకుంటారట. నా ఏమి రోరి దేవుడా రా ఓ దేవుడా,
ఎవరారి దేవుడా రా ఓ దేవుడా,
భగవంతా రాలా రానని నేనంటలేను. నా భర్త వచ్చరాక ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపితే నా బిడ్డను తీసి భర్త చేతులు పెడతారా అని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నదాట. నా నాదరావు ప్రాణనాదా
నాదరావు ప్రాణాల ఓ నాదో,
అమ్మవారు చూడు ఆ తల్లి హైమావతి దేవి భర్త రాకడ కొరకు ఎప్పుడు ఎదురు చూస్తున్నదో మిట్ట మధ్యాహ్నం వేళ నా భార్య చేత నేను కమలవత్తాన్నం తిని మల్లకా చీరకాడికి వస్తున్నాని రాజ్యాన రాజు అమరంగ మహారాజు భవనాల బేటికి రా ఓ దేవుడా,
వేడికి రావో దేవుడా,
తాను వద్ద ఉన్నాడు రా నారాయణ.
తాను వద్ద ఉన్నాడు రా నారాయణ,
భవనాల బేడికి ఎప్పుడు బయలుదేరి వస్తున్నాడో అచ్చవరకల్లా అమ్మవారు చూడు ఆ తల్లి హైమావతి కలకల కలకల కన్నీరు పెడుతున్నది. ఇక ఏడి సేడి భార్యను ఓ దేవుడా,
ఏడు భార్యను ఓ దేవుడా,
రాజు కళ్ళ చూసినాడు నారాయణ.
రాజు కల్లా చూసినాడే నారాయణ,
ఏమిటమ్మ చిన్నదానా నా భార్య,
ఏమిటమ్మా చిన్నదానా నా భార్య,
నీకు ఏమి బాధ కలిగినాదే ఓ బామా,
నీకు ఏమి బాధ కలిగినాదే ఓ బామ్మ.
చచ్చిపోయిన నీ అబ్బాయి నీకు యాదికచ్చిండ్రా, నీ అన్నదమ్ములు యాదికచ్చిండ్రా, ఏ బాధ నీకు కలిగింది, ఎందుకొరకు నువ్వు కలకల కలకల కన్నీరు పెడుతున్నవే హైమావతి? నీ బాధలు నా తోడి చెప్పు ఓ బామా,
నీ బాధలు నా తోడి చెప్పే ఓ బామ్మ,
నీ బాధలు నా తోడి చెప్పు నా భార్య.
నీ బాధలు నా తోడి చెప్పే నా భార్య.